Hi friends, Sai Satcharitra 35వ అధ్యాయంలో ఇప్పుడు ఊది ప్రభావం గురించి చెప్పుకుందాం. ఒకనాడు బాలాజీ సంవత్సరీకం నాడు నివాస్కర్ కుటుంబము వారు కొంతమంది బంధువులను భోజనానికి పిలిచారు. భోజన సమయానికి పిలిచిన వారికంటే 3 రెట్లు బంధువులు ఎక్కువగా వచ్చారు. నేవాస్కర్ భార్యకు సంశయం కలిగింది. వండిన పదార్థాలు వచ్చిన వారికి చాలవని, కుటుంబ గౌరవానికి భంగం కలుగుతుందని ఆమె భయపడింది. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకు, ఇది మనది కాదు, ఇది సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయి, వానిలో కొంచెం ఊదివేయి, గుడ్డను పూర్తిగా తీయకుండా వడ్డన చేయి, సాయి మనలను కాపాడును అన్నారు. ఆమె ఆ సలహా ప్రకారమే చేసింది. వచ్చిన వారికి భోజన పదార్థాలు సరిపోవటేగాక ఇంకా చాలా మిగిలాయి. తీవ్రంగా ప్రార్థించినచో యథాప్రకారం ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటన ద్వారా తెలుసుకోవచ్చు. సాయి పాము వలె కనిపించుట. ఒకనాడు షిరిడీ నివాసి రఘు పాటిల్ నేవాసేలే ఉన్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళాడు. ఆనాటి సాయంకాలం ఒక పాము ఆవుల కొట్టంలోకి బుసకొట్టుకొని దూరింది. అందులోని పశువులన్నీ భయపడి కదిలి వెళ్ళాయి. ఇంట్లోని వారందరూ భయపడ్డారు. కానీ బాలాజీ శ్రీ సాయి ఆ రూపాన వచ్చినని భావించారు. ఏమీ భయపడ గిన్నెతో పాటు తెచ్చి సర్పం ముందు పెట్టి ఇలా అన్నారు, బాబా, ఎందుకు బుసకొట్టుచున్నావు? ఎందుకు అలజడి? మమ్ము భయపెట్ట తలచితివా? ఈ గిన్నెడు పాలను తీసుకుని నెమ్మదిగా తాగు. ఇట్లనుచు అతడు దాని దగ్గర నిర్భయంగా కూర్చున్నాడు. ఇంట్లో తక్కిన వారు భయపడ్డారు. వారికి ఏమి చేయడానికి తోచలేదు. కొంతసేపట్లో సర్పం తనంతట తానే మాయమైపోయింది. ఎంత వెతికినా కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలు ఉన్నారు. బాబా దర్శనానికై వారు అప్పుడప్పుడు షిరిడీకి పోతుండేవారు. బాబా వారి కొరకు చీరలు, బట్టలు కొని ఆశీర్వచనంతో ఇస్తుండేవారు. 35వ అధ్యాయం ఇక్కడతో పూర్తయింది. ఇప్పుడు 36వ అధ్యాయంలోకి వెళ్దాం. 36వ అధ్యాయంలో ఇద్దరు గోవా పెద్ద మనుషుల కథ, ఔరంగాబాద్కర్ భార్య కథ చెప్పారు. ఇద్దరు గోవా పెద్ద మనుషులు. ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు బాబా దర్శనానికై వచ్చి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. ఇద్దరు కలిసి వచ్చినప్పటికీ బాబా వారిలో ఒక్కరిని 15 రూపాయలు దక్షిణ ఇమ్మని అన్నారు. ఇంకొకరు అడగకుండగానే 35 రూపాయలు ఇవ్వగా అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు బాబా నిరాకరించారు. అక్కడున్న శ్యామ బాబాను ఇలా అడిగారు, ఇది ఏమి, ఇద్దరూ కలిసి వచ్చారు, ఒకరి దక్షిణ ఆమోదించావు, రెండవ వారిని తిరస్కరించావు, ఎందుకు ఈ భేదభావం? బాబా ఇలా జవాబు చెప్పారు, శ్యామ, ఎందులకో నీకేమీ తెలియదు. నేనెవరి వద్ద ఏమీ తీసుకొనను. మసీదు మాయి బాకీని కోరును. బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనం పొందును. నాకు ఇల్లు గాని, ఆస్తి గాని, కుటుంబం గాని కలవా? నాకేమీ అక్కరలేదు. నేనెప్పుడు స్వతంత్రుడను. రుణము శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించియే తీరవలెను. దానిని తప్పించుకుని మార్గం లేదు. పిమ్మట బాబా తన విశిష్ట ధోరణిలో ఇలా చెప్పారు. ప్రప్రథమమున అతడు పేదవాడు. ఉద్యోగం దొరికినచో మొదటి నెల జీతం ఇస్తానని తన ఇష్టదైవానికి మొక్కుకున్నాడు. అతనికి నెలకి 15 రూపాయల ఉద్యోగం దొరికింది. క్రమంగా జీతం పెరిగి 15 రూపాయల నుంచి 30, 60, 100, 200కు వచ్చింది. తుదకు 700కి హెచ్చింది. అతడి ఐశ్వర్యం అనుభవించు కాలమందు తన మొక్కును మరిచాడు. అతని కర్మఫలమే అతన్ని ఇచ్చటికి ఈడ్చుకొని వచ్చింది. ఆ మొత్తమే 15 రూపాయలు నేను దక్షిణ రూపంగా అడిగాను అని బాబా చెప్పారు. ఇంకొక కథ తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.